Sapta Samudralu Daati episode three, మరదలు పెళ్లి. అర్జున్ ఎవరో అమ్మాయిని అలా హగ్ చేసుకోవడం చూస్తూ అక్కడే ఉండలేకపోయాను నేను. కళ్ళల్లో నీళ్లు ఆగనంటుంటే వెనక్కి తిరిగి పరిగెత్తాను. నా వెనకే పిలుస్తూ వస్తోందను. కానీ తన మాటలు వినే పరిస్థితిలో నేను లేను. అర్జున్ దూరమైపోతున్నాడు అన్న ఆలోచనే నన్ను నిలువనివ్వడం లేదు. ఇంతలో నా చేయి గట్టిగా పట్టుకుని ఆపేసిందను. అసలు అను వైపు చూడలేకపోతున్నాను నేను. కళ్ళు మసగబారిపోయాయి. పైగా దానికి ప్రేమ లాంటివేవీ లేవు, ఇష్టం వరకే అంటూ చెప్పాను. కానీ ఇప్పుడేమో అతనితో మరో అమ్మాయి ఉంటేనే తట్టుకోలేకపోతున్నాను. ఏమో, కేవలం పది రోజుల్లో అతని మీదున్న ఇష్టం ప్రేమలా మారిపోతుందని నేనేమన్నా కలగన్నానా? ఆరు, ఒకసారి నా వైపు చూడు అనంటూ నన్ను తన వైపు తిప్పుకున్నాను. కష్టంగా తన వైపు తిరిగాను. నా కన్నీళ్లు తుడుస్తూ, ఇప్పటికైనా ప్రేమ అని ఒప్పుకుంటావా అని అడిగింది. సమాధానం ఇవ్వలేదు నేను. అను కూడా మరోసారి అడగలేదు. అమ్మాయిని చూడగానే ఇలా ఏడుస్తూ పోవడమేనా? అసలు తనెవరో తెలుసుకోవా అని అందాను. ఒకవేళ ఆ అమ్మాయిని అర్జున్ ప్రేమిస్తున్నాడు అంటే తట్టుకోలేను నేను అని వెక్కుతూ చెప్పాను. ఒకవేళ అది నిజం కాకపోతే అంటూ నా చేయి పట్టుకున్నాను. ఆశగా తన వైపు చూశాను నేను. ఏదైతే అది అవుతుంది, ముందు విషయం ఏంటో తెలుసుకుందాం పదా అని అంటూ అర్జున్ వైపు లాక్కెళ్ళిందను. మౌనంగా దాని వెనకాల వెళ్ళాను నేను. మేం వెళ్ళేసరికి అర్జున్ వాళ్ళు మళ్ళీ క్యాంటీన్లో కూర్చునున్నారు. అమ్మాయి అర్జున్ పక్క పక్కనే కూర్చుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు ఎదురుగా కూర్చున్నారు. అర్జున్ ఆ అమ్మాయిని చూస్తూ తన ఫ్రెండ్స్తో ఏదో చెప్తున్నాడు. ఆ అమ్మాయి నవ్వుతూ అర్జున్ భుజం మీద కొడుతోంది. అదంతా చూస్తూ కూడా అబద్ధం అనుకోవడం నా వల్ల కావడం లేదు. కానీ అను మాటకి ఏదో ఆశతో వాళ్ళ దగ్గరకు వెళ్ళి మరో టేబుల్ దగ్గర కూర్చున్నాను. వాళ్ళ మాటలు చిన్నగా వినిపిస్తున్నాయి. మొత్తానికి నీకు మరదలు కూడా ఉందన్నమాట అని ఆట పట్టిస్తూ అన్నాడు ఒక అబ్బాయి. ఇంకా మరదలేంట్రా, పెళ్లి కూతురు అనండి అని నవ్వాడు ఇంకో అబ్బాయి. ఆ మాట అనగానే ఆ అమ్మాయి ఎందుకో సిగ్గుపడింది. అది చూసి నా గుండెల్లో రాయి పడింది. ఇంతకీ పెళ్లికి మమ్మల్ని పిలుస్తారేంట్రా అని అన్నాడు వంశీ. మీరు రాకుండా ఎలా అన్నయ్యా, ఖచ్చితంగా మీరు ముగ్గురు నా పెళ్లికి రావాలి అని అలకగా చెప్పింది తను. నువ్వు చెప్తున్నావు సరే కీర్తన, మీ బావగారు పిలవడం లేదు అని అన్నాడు వంశీ. నువ్వు కూడా మీ ఫ్రెండ్స్ని పెళ్లికి మన ఊరికి రమ్మని చెప్పు బావా అనంది కీర్తన. కీర్తన అడగ్గానే వంశీ వాళ్ళని చూస్తూ, మీరు కూడా అంటా మీ చెల్లి పెళ్లికి రండిరా అని నవ్వాడు అర్జున్. ఆ మాటలు వినే కొద్దీ నాలో ఆశలు చచ్చిపోతున్నాయి. నా బాధ అర్థమైన అను, ఇక వెళ్ళిపోతాం పదారు అనంతి బాధగా. నిర్జీవంగా అనువైపు చూశాను నేను. ఇంకొక్క క్షణం కూడా అక్కడ ఉండలేకపోయాం మేమిద్దరం. సరిగ్గా అప్పుడే మమ్మల్ని దాటుకుని అర్జున్ వాళ్ళ వైపు వెళ్ళాడు ఒక అబ్బాయి. అతను మా కాలేజ్ వాళ్ళ లేడు. ఇంకా చెప్పాలి అంటే అర్జున్ కన్నా పెద్దవాళ్లా ఉన్నాడు. అసలేం జరుగుతుందో అనుకుంటూ మళ్ళీ అక్కడే కూర్చున్నాను. అప్పుడు వినిపించింది మాకు, అదిగో వచ్చాడ్రా పెళ్లి కొడుకు అని అంటున్న వంశీ మాటలు. ఆ ఒక్క మాటతో అప్పటి వరకు నేను పడ్డ బాధంతా క్షణంలో ఎగిరిపోయింది. నా మొహం ఫ్లడ్ లైట్లా వెలిగిపోతోంది. తెలియకుండానే ఏడుస్తూ నవ్వేస్తున్నాను. పాపం, అప్పటి వరకు నా కోసం టెన్షన్ పడ్డ అను కూడా నార్మల్ అయింది. ఏంట్రా ఎంతసేపు చేశావు అని అడిగాడు అర్జున్ అతన్ని. టైర్ పంచర్ రా, అందుకే కీర్తన్ని కాలేజ్లో డ్రాప్ చేసి మెకానిక్ షాప్కి వెళ్ళాను. ఎలానో మీ ఫ్రెండ్స్ అందరి మాటలు ఇప్పట్లో అవ్వవు కదా అని అంటూ నవ్వాడతను. సరే మిస్టర్ సృజన్, మరి మీ పెళ్లి పార్టీ ఎప్పుడో చెప్తే వచ్చి తరిస్తాం అని క్యూరియస్గా అడిగాడు వంశీ. మీకేంటి వంశీ, నా తమ్ముడు ఎప్పుడొస్తే వాడితో పాటు వచ్చేయండి మీరు కూడా, let's enjoy అని అన్నాడు సృజన్. అబ్బో, మీ తమ్ముడే సొంత అన్న పెళ్ళికి కూడా క్లాసులున్నాయి ప్రాజెక్టులున్నాయంటూ సరిగ్గా పెళ్లి టైంకి వస్తాడు చూడు, ఇంక వాడితో మేమేం వస్తాం అని నీరసంగా అన్నాడు వంశీ. బదులుగా నవ్వారంతా. అయినా వీడేం మనిషి సృజన్, అమ్మాయిలతో మాట్లాడాలి అంటేనే చిరాకు పడతాడు. You know, మా కాలేజ్లో బీటెక్ నుండి చూసుకుంటే దాదాపు పదిహేను మంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారు వీడికి. కనీసం ఒక్క అమ్మాయిని కూడా దేకలేదు. ఇప్పుడు ఇంకో అమ్మాయి తిరుగుతుంది వీడి చుట్టూ. ఎంత బాగుంటుందో తెలుసా, కానీ ఆ పిల్ల మొహం కూడా తెలియదు వీడికి. ఇంతటి దానిలో అసలైన షాక్ అంటే కీర్తన వీడి ఫ్రెండ్ అవ్వడమే అని నిట్టూర్చాడు వంశీ. వంశీ మాటలు వినగానే అర్జున్ వాళ్ళేమో కానీ నా హార్ట్బీట్ పెరిగిపోతోంది. అర్జున్ వెనకపడే అమ్మాయి అని నన్నే అంటున్నారా? అంటే అర్జున్కి నేను ఇష్టం లేదా అన్న అనుమానం వచ్చినా ఇప్పటివరకు నేను భయపడినట్టుగా అర్జున్ మనసులో ఎవ్వరూ లేరన్న మాటే సంతోషాన్నిచ్చింది. వీడికి నచ్చాలి అంటే ఆ అమ్మాయి ఎవరో విక్రమార్కుల్లా ప్రయత్నించాలి వంశీ, అప్పుడు కానీ సార్ గారి మనసు కరగదు. కీర్తన ఆయన మావయ్య కూతురు, పైగా ఇద్దరూ సేమ్ ఏజ్, ఒకే క్లాస్ అయ్యి ఫ్రెండ్స్ అయ్యారు. లేదంటే వీళ్ళిద్దరి టార్చర్ నాకెప్పుడో తప్పేది అని సృజన్ అనగానే అతని భుజం మీద కొట్టింది కీర్తన. సరదాగా నవ్వుకున్నారంతా. వాళ్లతో పాటే నేను కూడా. సరిగ్గా గంట ముందు వరకు నేను పడిన బాధ గుర్తుకు రాలేదు నాకు ఆ క్షణం. నేను కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఓ మెంబర్లా అనిపించాను. మనసు తేలికగా అయిపోయింది. కాసేపటికి కీర్తన వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతున్నారు. పెళ్లి షాపింగ్ కోసం వైజాగ్ వచ్చారంట వాళ్ళు. ఇక్కడెవరో రిలేటివ్స్ ఉంటే అక్కడుంటున్నారంట. వాళ్ళ మాటల్లో తెలిసిన మరో విషయం ఏంటి అంటే అర్జున్ది ఈ ఊరు కాదు, తను కాలేజ్ హాస్టల్లో ఉంటున్నాడు. కానీ వాళ్ళదే ఊరో తెలియలేదు. ఆ విషయం అప్పుడు నేను కూడా పట్టించుకోలేదు. కానీ అదే నేను చేసే అతి పెద్ద తప్పు అవుతుందని, అది నా జీవితాన్నే మార్చేస్తుంది అని ఆ క్షణం నాకు తెలీదు. వెళ్లే ముందు మరోసారి అర్జున్ని హత్తుకుంది కీర్తన.
ఈసారి ఆ హగ్లో నాకు ఆత్మీయతే కనిపించింది. అంతేకాదు, చూసే కళ్ళు మూగ మనసునెంత ప్రభావితం చేస్తాయో కూడా ఆ క్షణమే తెలిసింది నాకు. ఇక ఆ రోజు కాస్త భారంగా, కాస్త సంతోషంగా అలా గడిచిపోయింది. ఏదేమైనా అర్జున్ మీద నాకున్న ఫీలింగ్ ఇష్టం కంటే చాలా ఎక్కువ అని మాత్రం అర్థమైంది. ఆ మరుసటి రోజు శనివారం. ఇంటర్వ్యూలో కూడా ఎక్కడా కనిపించని అర్జున్ ఈవినింగ్ క్లాసెస్ అయిపోయాక ఎక్కడికో వెళ్తూ కనిపించాడు. అది చూసి గబగబా నా స్కూటీ స్టార్ట్ చేసి అతన్ని ఫాలో అయిపోయాను. మరో పది నిమిషాల్లో ఆర్కే బీచ్ ఎదురుగా ఆగింది అర్జున్ బైక్. ఓ, అర్జున్కి బీచ్ పిచ్ ఉంది కదా అనుకుంటూ స్కూటీ పార్క్ చేసి అర్జున్కి కాస్త దూరంలో నడుస్తున్నాను. అప్పటికే చలికాలం అయ్యి సన్నగా చీకట్లు మురిసేశాయి. వీకెండ్స్ అయ్యి జనం కూడా ఒక రకంగా ఉన్నారు. అర్జున్ మాత్రం వాళ్ళందర్నీ దాటుకుని వెళ్తూనే ఉన్నాడు. అతని వెనకే నేను. దాదాపు బీచ్లో ఒక ఎండ్కొచ్చామనగా ఆగిపోయాడు అర్జున్. అతన్నే చూస్తున్నాను నేను. నెమ్మదిగా అలలను తోసుకుంటూ ముందుకు వెళ్ళిన అర్జున్ నీళ్ల మధ్యలో ఉన్న ఓ రాయి మీద కూర్చున్నాడు. అది కాస్త ఎత్తుగా ఉండి కూర్చోడానికి వీలుగా, కాళ్లను మాత్రమే తడుపుతూ వెళ్తున్న అలలకు వీలుగా ఉంది. అర్జున్ సెలెక్షన్ ఎలా ఉంటుందో అదే పెద్ద ఉదాహరణలా అనిపించింది నాకు. కాసేపు అక్కడే ఉన్నామిద్దరం. అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూస్తూ అలలతో అర్జున్ తడుస్తుంటే నా హృదయంలో ఉదయిస్తున్న నా అర్జునుణ్ణి చూస్తూ అతని ప్రేమలో నేను తడుస్తున్నాను. దాదాపు చీకటి పడిపోయాక అక్కడి నుంచి లేచి హాస్టల్కి వెళ్ళిపోయాడు అర్జున్. దాంతో కాలేజ్లో నా కోసమే వెయిట్ చేస్తున్న అనుని తీసుకుని నేను కూడా ఇంటికి వెళ్ళిపోయాను. కానీ తర్వాత రోజే నన్ను వెక్కిరిస్తూ వచ్చేసింది సండే. రోజంతా ఎప్పుడెప్పుడు బ్రేక్ వస్తుందా, అర్జున్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని వెయిట్ చేస్తూ క్లాసెస్ వినడం వారం రోజులుగా అలవాటయ్యున్నానేమో. ఆ రోజు ఇంట్లో ఉండడం ఎంత విసుగ్గా అనిపించిందో తెలుసా? దానికి తోడు అమ్మ వాళ్ళు ఏదో ఫంక్షన్కి వెళ్లారు. ఇక అనుకి ఫోన్ చేసి ఆ రోజంతా దాని బుర్ర తింటూనే ఉన్నాను. అలా కష్టంగా ఆ రోజు గడిపేసి ఎప్పట్లా ఉదయమే కాలేజ్కి వెళ్ళిన నేను అర్జున్ కోసం పరిగెత్తుతుంటే అడ్డంగా నిలబడ్డాడొకడు. మామూలుగా తగిలాడేమో అనుకుని నేనే పక్కకు తప్పుకున్నా. ఈసారి నా ఎదురుగా మరొకడున్నాడు. దాంతో తలెత్తి చూశాను. నా ఎదురుగా ఒక్కడు కాదు, దాదాపు నలుగురు అబ్బాయిలు నన్ను చుట్టుముట్టి నిలబడ్డారు. వాళ్ళ మొహాలు చూడగానే భయం వేసింది నాకు. వెనక్కి వెళ్ళాలి అని చూసినా కనీసం నన్ను కదలనివ్వడం లేదు వాళ్ళు. పూర్తిగా రౌండప్ చేసినట్టు నిలబడ్డారు. వాళ్ళ ఒక్కో అడుగు నా వైపు వేస్తుంటే భయం వేసింది. అను వచ్చే వరకు ఆగకుండా అర్జున్ కోసం పరిగెత్తి ఎంత పిచ్చి పని చేశానో అర్థమైంది. అసలెవరా అబ్బాయిలు? నన్నెందుకు అలా టార్గెట్ చేశారు? ఇప్పుడు నన్ను కాపాడడానికి అర్జున్ వస్తాడా? వేరే ఎవరైనా వస్తారా? అసలు తర్వాత ఏం జరుగుతుంది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Like, share and subscribe to our channel for more interestingstories. Thank you.